హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మార్నింగ్ అయితే మా వరలక్ష్మి ఉండి కూరగాయలకు వెళ్దాము, ఇంట్లో కూరగాయలు అయిపోయినాయి కదా అని అంటే సరేలే, ఇంకా పొద్దుగాలే లేస్తున్నాం జల్లినే. సో కూరగాయలు వన్ వీక్ అని తెచ్చుకుందామని వెళ్ళాము. సో అక్కడ ఉన్న ఖర్చులు ఎంత అయినాయి, ఎంత తీసుకొని తీసుకొని వెళ్ళడం అయితే ఫోర్ హండ్రెడ్, కానీ మనీ ఎంత ఖర్చు అయినదంటే మీకు లాస్ట్ ఎండింగ్ వరకు తెలుస్తుంది. కానీ నాకు తెలిసిన వరకు మనము ఫ్రెష్గా అంటే ఫ్రెష్ ఐటెం తినాలి, ఫ్రెష్గానే తినాలి అనుకుంటే రైతు బజార్ దగ్గర ఉన్న వాళ్ళేమో దగ్గర పోయి తింటారు, మనలాంటి వాళ్ళేమో ఎక్కడ ఉన్న వాళ్ళు పోయి అయితే తినలేరు కదా. ఒకప్పుడు రైతు డైరెక్ట్ మార్కెట్లోనే అమ్మేస్తుండే, కానీ ఇప్పుడు వాళ్ళే అమ్మి సేల్ చేస్తారు ఎంతో అంత రేటుకి. సో అట్లా అయిపోయింది. రాబోయే కాలంలో డైరెక్ట్ పొలం నుంచే డిస్ట్రిబ్యూ డిస్ట్రిబ్యూటర్ చేసుకోవచ్చు అని అనుకుంటున్నాను. సో మార్కెట్ అంతా చూశారు కదా, మొత్తం హంగామా హంగామా ఉంది. కానీ నేను అప్పటికీ సరేలే, అప్పటికీ ఏమనుకున్నానంటే అబ్బా ఇంత ఫ్రెష్గా ఉంటుందా అని అనుకున్నాను. అప్పటికి ఆ జామకాయలు అవి చూడంగానే సరే లాస్ట్కి తీసుకుందాము, ఇప్పుడైతే ప్రజెంట్ ఏమేమి తీసుకుందాం అనేది మీకైతే బోర్డు చూపిస్తున్నా. ఈరోజు రేట్లన్నీ ఇవన్నీ నాకు తెలిసి మా మళ్ళీ నెక్స్ట్ డేకి మాత్రం ఒక ఐదు రూపాయలు పది రూపాయలు ఎక్స్చేంజ్ అవ్వచ్చు. కానీ మార్కెట్లో మనకి కొద్దిగా ఒక వన్ ఫైవ్ రూపీస్కి అటు ఇటు ఉన్నా కానీ అర్థం చేసుకొని వదిలేసే వాళ్ళు ఉన్నారు, మొండిగా తీసుకునే వాళ్ళు బి ఉన్నారు.
కూరగాయలు కొంటా అని ఇంతగానం సామాన్ తెప్పించు ఆయన. ఓ నాటక నిజంగా నాయన, చేసేటోడు ఉంటే సచ్చేటోడు అడ్డం అన్నట్టు ఎన్ని కూరగాయలు తీసుకుంది.
సో మేము ఇంటికి వచ్చేసినాం అబ్బా ఫ్రెండ్స్. మేము కూరగాయలు ఏమేమి తీసుకున్నామంటే పాలకూర, చుక్కకూర, గంగవెల్లి కూరతోని ఫ్రై చేస్తాను అని అన్నది. సో నేనన్నాను ఫ్రై వద్దు కానీ కొద్దిగా నూనె ఎక్కువ కాకుండా నార్మల్గా చెయ్యి అన్నాను. సరేలే అని అన్నది. సో ఈరోజుకి నా ఖర్చు వచ్చి భయ్యా మీన్ ఫోర్ హండ్రెడ్ దాటింది భయ్యా. ఎందుకంటే క్యారెట్కి, బీట్రూట్కి, కర్రీల దానికే హండ్రెడ్ రూపీస్ అయిపోయింది. ఇంకా ఇంటికి వచ్చేసినాము. తర్వాత మా బావ వచ్చిండే పొద్దు పొద్దుగాలనే. సో నేనేమనుకున్నా అంటే కుక్కరు ఈ మధ్యన మాకు చాలా అంటే చాలా భయం వేస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే కుక్కర్లో ఏదో ఒక మిస్టేక్ అవుతుంది, వాటర్ అనేది డైరెక్ట్ సైడ్ నుంచి కారడము ఇవన్నీ అవుతున్నాయి. సో మా బావ ఉండి కుక్కర్కి ఏం కాలేదు, టెన్షన్ ఏం తీసుకోకు, కొన్ని నేను ట్రై చూస్తాను, దాంట్లో ఏమన్నా ప్రాబ్లం ఉంటే చూస్తాలే అన్నాను. విజిల్లోంచి ఇంత డస్ట్ వెళ్ళిందండి. మీకు ఒకటే చెప్తున్నాను, ఒకవేళ వంట చేయాలనుకునే వాళ్ళందరికీ గుర్తుపెట్టుకోండి, కుక్కరు ఒకవేళ వంట ఏదైనా చేసిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి, లోపట లేకపోతే లబ్బర్ ఏమన్నా ప్రాబ్లం ఉందా, ఇవన్నీ చెక్ చేసుకోండి. తొందరపాట్లు మాత్రం చేయకండి, ఎందుకంటే కుక్కర్ వల్ల చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. చాలా మనం మనకు తెలిసింది ఒకటే, కుక్కర్ నుంచి ఏం తెలుసు, కూర జల్దీ ఉడుకుతుంది, అది తప్పితే ఇంకేమైనా ఉందా, దాని గురించి ఏం తెలియదు. ఏమైనా ప్రాబ్లం అయితే ఊరికే మెకానిక్ దగ్గరికి పోవాలి, గిది గిది తప్పితే ఇంకేం తెలియదు. సో నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, కుక్కరు ఎలా ఉన్నా కానీ జర చూసుకోండి, మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాతే కుకింగ్ స్టార్ట్ చేయండి, ఓకేనా. ఇంట్లో మీకు చెప్పడం మర్చిపోయినాను కదా, బాత్రూమ్ దగ్గర బ్యాక్ సైడ్ వాషింగ్ మిషన్కి ప్లగ్గు, ఇంకొకటి బాత్రూంలో లైటు, ఇవన్నీ ఒక టూ డేస్ కింద వీక్ వచ్చిండే కరెంటు. సో ఆ కరెంటు వీక్ రా కావడం వల్ల అక్కడ ఉన్న బోర్డులో అది వైర్ అనేది అది అక్కడ ఎక్కడో వైరు అడ్జస్ట్మెంట్ కాలేదు. అంటే ఎక్కువ వోల్టేజ్ అయితే ఆటోమేటిక్గా అక్కడున్న మీటర్లో ఒకటి బ్లాక్ అయిపోతుంది. సో ఇక్కడ మనకు తెలిసింది ఏంటంటే, ఇక్కడ ఉన్నవన్నీ ఓకే బాగున్నాయి, కానీ మా బావ చెప్పింది ఏంటంటే వైరు ఉంది కదా, ఆ వైరు ఎక్కడో బ్లాక్ అయింది, ఆ వైర్ని ఒక్కసారి కనిపెట్టి ఎత్తుక్కితే మాత్రం ఈజీగా మా నీ వర్క్ అంటే నువ్వు బయట నుంచి కొనుక్కునేది ఏది లేదు. అక్కడ చూస్తున్నారు కదా, ఆ ఒక్క చిన్న ప్రాబ్లం వల్లనే ఇలా జరిగింది, ఓకేనా ఫ్రెండ్స్. జర జాగ్రత్తగా ఉండండి. ఇంకొండి మా బావ వెళ్ళిపోయిన తర్వాత మా అభి సోమవారం అభిషేకం చేసిండండి. సో అభిషేకం చేసిన పెరుగు.
ఫ్రెండ్స్ అందరికీ good morning, good afternoon sorry అండి. ఈరోజు శ్రీరాముడి గురించి కొద్దిసేపు మాట్లాడుకుందామా. ఈ గుడి అంట ఒకప్పుడు చాలా చిన్న అంటే చిన్న, మనకి ఊర్లలో బొడ్రాయి ఉంటుంది చూడండి, బొడ్రాయికి మనము ఇయర్ ఇయర్ జాతరలాగా చేస్తున్నాం కదా, అలా చిన్న బొడ్రాయి అంట శ్రీరాముడి గుడి. సో దాని తర్వాత ఆ గుడి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఇంక్లూడ్ అంటే పెరిగి, అంటే అంటే మనం ఊర్లలో గ్రామ దేవతని ఎలా పూజిస్తామండి, ప్రతి ఇయర్ ఒక జాతరలాగా మా మన ఊరికి వచ్చింది, మన దే మన ఊర్లోనే ఉండిపోయిందని ఒక జాతరలాగా చేస్తాం కదా. అలా స్వయంగా వెలిచిన ఈ శ్రీరాముడు ఇక్కడ మనము దగ్గర దగ్గరగా ధూల్పేటు హనుమంతుడు మనకి దగ్గరలో fifty two sixty two feet ఉన్న హనుమంతుడు ఉన్నాడు ఇక్కడ మాకు దగ్గర. ఎందుకంటే ఇక్కడ ధూల్పేట దగ్గరే మేము వర్క్ చేసేది. సో ఎందుకన్నా ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నాం అంటే, ఒకప్పుడు ఈ గుడి అసలు చూడడానికనే చాలా ఇబ్బంది ఉండేదంట. కానీ కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పెరుక్కుంటూ పెరుక్కుంటూ మా ఒక్క ఇప్పుడు వన్ ఇయర్ అయిందంట విగ్రహాలు తెచ్చివి శ్రీరాముడిని అంటే సీతమ్మని, శ్రీరాముడిని, లక్ష్మణు లక్ష్మయ్యని, హనుమంతుడిని మొత్తం ఆడ సెటప్ చేసి.
ఫ్రెండ్స్ అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. నేను వచ్చే లోపలికి చాలా లేట్ అవుతుంది. మీరు వీడియో చూసే వాళ్ళందరికీ నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, ఈ మధ్య నాకు eight thirty, nine o'clock, nine thirty అవుతుంది. సో ఎండ్ అయ్యే వర్కులు కొన్ని పెరగడం వల్ల వీడియోకి నాకు అంత టైం దొరకలేదు. ఈరోజు నేను చేసిన వర్క్ దగ్గర గుడి చూపించాను చూడండి. ఆ గుడి ఒకప్పుడు చాలా చిన్న గుడి, నార్మల్ చిన్న గుడి, ఒక చిన్న గోపురం లాగా. ఇప్పుడు అంత పెద్దగా అయిందంటే అక్కడున్న ఎవరైతే లీడర్స్ ఎవరైతే అంటే లీడర్ అని కాకుండా మన ఇంటికాడ సర్కిల్లో ఆ గుడిని డెవలప్ చేద్దాము అనే ఒక ఆలోచనతో అయితే ఆ గుడి చాలా హైట్లో ఉందండి. ఎందుకంటే శ్రీరామనవమి ఇంకా టూ డేసే ఉంది. కానీ అక్కడున్న అక్క వాళ్ళు ఏమంటారు అంటే, శ్రీరామనవమి ఇక్కడ చాలా బాగా అవుతుంది రవి, ఎట్లా వర్క్ అయిపోయింది, ఒకవేళ వీలైతే నువ్వు మీ వైఫ్, మీ బావ, మీ అక్క, మీ చెల్లి, లేకపోతే మీ తమ్ముడు వీళ్ళందరినీ తీసుకురా. ఎందుకంటే ఈ ఇట్లా కొండ మీద లేని గుడి, అన్ని గుడిలు కిందనే ఉంటాయి, కానీ ఈ గుడి మాత్రం కొండ మీద ఉంది. సో ఒకవేళ మీకు ఎవరికైనా దగ్గరలో ఉంటే విజిట్ కాండి. ధూల్పేట దగ్గర, అది ఎక్కడో కాదు, ధూల్పేట వెనకలే శ్రీరాముడి గుడి, హనుమంతుడికి దగ్గర దగ్గరలోనే ఉంటుంది. సో ధూల్పేట నుంచి వెళ్ళ వెళ్ళకూడదు, ఇట్లా బ్యాక్ సైడ్ నుంచి నిమ్మోలి అడ్డాన ఏదో ఉంది సంథింగ్, ఆ నుంచి వెళ్తే శ్రీరాముడి గుడి చాలా అంటే చాలా బాగుంది. ఇంకో విషయం ఏంటంటే చాలా ప్రశాంతత ఉంటుందండి ఆ గుడిలో. ఇప్పటివరకు చాలామందికి అడిగినాను అక్కడ, ఆ గుడికి వెళ్తే ఏ ఆలోచన రాదన్న, ప్రశాంతంగా ఉంటుందని అన్నారు. సో మీరేమనుకుంటారో కింద కామెంట్ చేయండి. కానీ ఆ గుడి సారీ నోరు తిరగలేదు, ఆ గుడి చాలా అంటే చాలా అభివృద్ధి అయ్యి అక్కడ ఉన్న ప్లేస్ అంతా చాలా డెవలప్ అయింది. సో మీకు మా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఏమైందన్నా వరలక్ష్మి బయటికి మాట్లాడతలేదు, ఎందుకు వస్తలేదు అంటే టూ డేస్ నుంచో త్రీ డేస్ నుంచో కొద్దిగా మా మోషన్స్ ప్రాబ్లం స్టార్ట్ అయినట్టుంది. సో నేనేమన్నానంటే హెవీగా హీటు వస్తువులు ఏదో తిన్నది, సో అప్పటి నుంచి ఆమె హెల్త్ అనేది జర సరిగ్గా లేదు. నేను ఈరోజు బి చెప్పాను, అందుకోసం జామకాయలు బి తీసుకున్నాను. కానీ అప్పటికి పనికి వెళ్ళిపోయినాను. జర ఈరోజు ఈ రేపు ఒక్కరోజు వర్క్ అయిపోతే ఆమెను జర కేర్ఫుల్గా చూసుకొని హాస్పిటల్కి తీసుకొని పోవాలని అనుకుంటున్నాను. హాస్పిటల్ అంటే భయపడుతుందండి, ఏం చెప్పాలి. సో అది మీరేమనుకుంటారు కింద కామెంట్ చేయండి. ఏ ఊక అన్నయ్య మీ నువ్వు ఎప్పుడు ఇదే సోది చెప్తావు, ఎప్పుడు ఇంట్లో చెప్తావు అంటే, భయ్యా ఎక్కడికి వెళ్ళ ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా మన ఇంట్లో ఉన్నంత ఫెసిలిటీ ఇంకెక్కడ లేదు. ఒకవేళ మీరు చూడాలి ఖచ్చితంగా ఏమైనా గుళ్ళు విజిట్ కా కాండి అన్న అని కింద ఒక్కరైనా కామెంట్ చేస్తే ఆ గుడి ఖచ్చితంగా విజిట్ అయ్యి మీ గురించి కంప్లీట్గా ఎక్స్ప్లెనేషన్ చెప్తానండి. ఓకేనా? బాయ్ బాయ్. ఇంకా పనుకోవాలి, రేపు బి వర్క్ ఉంది. అందరికీ శ్రీరామనవమి వచ్చే రెండు రోజుల్లో చాలా అంటే చాలా హంగామా ఉంటుంది. సో ఎక్కడెక్కడైతే ర్యాలీ తీస్తారో అక్కడంతా ఈ వీడియో ఉంటుందండి. ఓకేనా? Bye bye bye. ఏమన్నా తప్పుగా మాట్లాడితే సారీ.